వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, మీరు వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుని వాక్యము అనేకుల జీవితాల్లో ఆ వెలుగును కలుగజేస్తుంది. వారు దేవుని యందు విశ్వసించినప్పుడు రక్షణ కార్యం జరుగుతుంది. ఎందుకంటే మనుషుని లాంటి మాట కాదు దేవుని మాట. దేవుని మాట శక్తితో నింపబడి ఉంది. దేవుని మాట ద్వారా ఇదిగో ఈ సృష్టి సృష్టింపబడి ఉంది కదా. కాబట్టి మీరు వింటూ అనేకులకు కూడా ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయండి. అదే రీతిగా కామెంట్లో మీరు తెలియజేయండి, లైక్ చేయండి, అనేకులకు మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. ఇదే కాలం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ముప్పై ఏడు ఐదో వచనాన్ని చదువుతున్నాను. నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనము ఎలా ఉండాలంటే అబ్రహాములాగా ఉండాలి. అబ్రహాం దేవుని బిడ్డలారా తన కుమారుని వివాహం కొరకు ఎలియాజర్ను పంపించినప్పుడు దేవుని యందు నమ్మిక ఉంచి ఎలియాజర్ని మరి అబ్రహాం యొక్క కుమారుడైన ఇస్సాకు కొరకు భార్యని తీసుకురావడానికి పంపిస్తాడు. అబ్రహాం పంపించడానికి గల కారణం ఏంటంటే, మొదటిగా దేవుని యందు నమ్మిక ఉంచి తన దాసుని పంపించడం జరుగుతుంది. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీవు ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన నీ కార్యములన్నిటిని కూడా ఏం చేస్తాడు చెప్పండి, నెరవేరుస్తాడంట. అవును దేవుని బిడ్డ, నీవు నమ్మిన దేవుడు ఎలాంటి వాడంటే ఆయనని నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా, ఎప్పుడు కూడా, ఎక్కడ కూడా ఆయన సిగ్గుపడ పడనివ్వడు. ఎందుకంటే మనము ఆయనను నమ్మాము, ఆయన యందు విశ్వాసం ఉంచాం. కాబట్టి ఆయన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆ కార్యం జరిగించడానికి, దాన్ని నెరవేర్చడానికి ఆయన నీకేం చేస్తాడంటే సహాయపడతాడు, ఆ కార్యాన్ని జరిగిస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది గనుక నీవు ఆయనను నమ్ముకొనుము అంటున్నారు. అంటే కొన్నిసార్లు సంపూర్ణంగా మనము ఆయన పైన ఆధారపడకుండా మన ఆలోచన, ఆ మనకి ఎలా అయితే ఆలోచన వస్తుందో ఆలోచన తగ్గట్టుగా ఆ ప్రయాణాలు చేస్తూ ఉంటాం, మనమే కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఓ ఈ ఈ వైపున వెళ్తే ఓకే ఇది బాగా అవుతుందేమో, ఇది జరుగుతుందేమో, ఓ మనం ఆలోచన, నలుగురు కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటారు, మనం ఆలోచించే ఆలోచన కరెక్టే, ఓకే ఇది మనం అనుకున్నామంటే సక్సెస్ అవుతుంది. ఇలా కొన్నిసార్లు ఆలోచించుకొని సొంత నిర్ణయాలు తీసుకొని ఏమవుతుందంటే వారి జీవితాల్లో వారు అనుకున్నది వారి జీవితంలో జరగదు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు ఆయనను నమ్ముకున్నప్పుడు అంట, ఆయన పైన సంపూర్ణంగా నువ్వు ఆధారపడ్డప్పుడు ఆయనే ఏం చేస్తాడంటే నీ కార్యమును ఆయన నెరవేరుస్తాడంట. దేవుని బిడ్డలారా, అవును, దేవుడు దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి ఆయన పైన సంపూర్ణంగా ఆధారపడితే ఆ రోజు దేవుడు అబ్రహాము జీవితంలో ఆ తన కుమారుడైన ఇస్సాకు కొరకు ఏ రీతిగా అయితే కార్యము నెరవేర్చాడు, నీ జీవితంలో కూడా అలానే దేవుడు చేస్తాడు. ఈరోజు నువ్వు ఏ కార్యం జరగాలని దేవుని సన్నిధిలో ఎదురు చూస్తున్నావు? దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన ఘనమైన కార్యాలు చేసేవాడంట. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆ ఘనమైన కార్యాలు నీ జీవితంలో జరగాలి అంటే సంపూర్ణంగా నిన్ను నీవుగా, నీ కుటుంబం నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకో. ప్రభా నీవే నెరవేర్చయ్యా, నీవే ఈ కార్యాన్ని జరిగించండి అయ్యా అని నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఆధారపడినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నెరవేరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన ఆయన ఎలాంటి వాడంటే తన పైన ఆధారపడ్డ వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయన తన కృపతో వారిని జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో కార్యములు జరిగిస్తాడు. ఇంతవరకు ఏ కార్యం జరగట్లేదని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, భయపడదు. ఈరోజు సంపూర్ణంగా దేవుని పైన ఆధారపడు, ఆయన నీ కార్యంను సఫలపరచబోతున్నాడు. అది మ్యారేజ్ విషయం ఉండొచ్చు దేవుని బిడ్డలారా, కుటుంబం కొరక నీ యొక్క స్టడీ గురించి ఆలోచిస్తున్నావా, ఉద్యోగం గురించి, దేని గురించి నువ్వు ఆలోచిస్తూ ఒకవేళ ఈ అనుదిన వాగ్దానాన్ని వింటున్నావో, దేవుని పైన సంపూర్ణంగా ఆధారపడి నేను నిన్ను నమ్ముకున్నానయ్యా అని నువ్వు ఆయన పైన ఆధారపడితే ఆయన నీ జీవితంలో కార్యమును నెరవేర్చబోతున్నాడు. కాబట్టి నా మాట నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. అవునయ్యా, నీ యందు ఎవరైతే నమ్మిక ఉంచుకుంటారు ఉంచుతారో ప్రభువా, వారి జీవితంలో కార్యములు నాయన మీరు నెరవేర్చు దేవుడు. అవునయ్యా, ఒక కార్యము జరగాలంటే అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం, విడుదల కార్యం, స్వస్థత కార్యం, గొప్ప కార్యం, ఘన కార్యం అయ్యా జరగాలి అంటే అది నీ వల్ల మాత్రమే జరుగుతుంది. కాబట్టి నాయన ఈ ఉదయకాలం ఎంతమంది మాట నమ్ముతూ విశ్వసిస్తున్నారో వారి కుటుంబాలు, వారి జీవితంలో నాయన నీ ఘన కార్యములు జరిగించి అయ్యా ఇదిగో వారు అనుకుంటున్న ఆ కార్యములన్నిటిని మీరు నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.